Karthika Masam చివరి రోజు పురస్కరించుకొని ముమ్మిడివరంలోని కుండలేశ్వర స్వామి ఆలయంలోని గోదావరి మాతకు భక్తులు అఖండ పంచహారతులు సమర్పించారు. స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పాల్గొని వృద్ధ గౌతమి నదీ తీరాన ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంచహారతులను చూసేందుకు భక్తులు తరలివచ్చారు.
సౌఖ్యకం పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక వినాయక నమస్తుభ్యం. హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
దేవం విశ్వాక్షం విశ్వదంభవం విశ్వనారాయణం.
సర్వస్యాప్తే.
ఈశ్వరాయ నమః. Karthika Masam నెలలు కూడా విశేషంగా అందరూ కూడా గోదావరి స్నానం చేసి వృద్ధ గౌతమి నదిలో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అదేవిధంగా ఈ స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. నదీ గర్భంలో ఒక కుండలం ఉంది, అందుకు దాన్ని కుండల తీర్థము అంటారు. అందుకని స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి, నది పేరు కుండల తీర్థము, వృద్ధ గౌతమి నది. అందుకని ఈ రోజు ఇక్కడ దాకా ప్రతి ఈ నెలల్లో కూడా ఈ మాస దీక్షలో చాలామంది భక్తులందరూ వచ్చి విశేషంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది.